జై శ్రీమన్నారాయణ. విదర్భ రాజు గారి కుమార్తెకు దేవునికి దీపారాధన చేయటం చాలా ఇష్టం. ఆమె వివాహం అయిన తరువాత రోజు దీపారాధన చేయటం చూసి తన సపత్నులు 300 మంది ఉన్నారు. భర్తకు చాలా ప్రియమైనదిగా భావించిన ఈ సపత్నులు ఆమెను అడిగారు, ఎందుకు దీపం రోజు వెలిగిస్తున్నావు అన్నారు. అంటే పూర్వజన్మ స్మృతి కలిగినది కనుక ఆమె తన పూర్వజన్మ స్మృతిని వారికి వివరించింది ఇలాగా. సౌవీర రాజ్యంలో మైత్రేయుడు పురోహితుడుగా ఉండేవాడు. ఒక నది ఒడ్డున గుడి కట్టాడు పురోహితుడు. రోజూ పూజలు చేసేవాడు. కార్తీక మాసంలో దీపం పెట్టాడు. ఆరిపోవటానికి చివరి దశలో ఉన్నది. నేను ఒక ఎలుకనై ఆ గుడిలో ఉండి ఆరిపోతే ఆ ఒత్తి తిందామని చూస్తూ ఉన్నాను. అంతలో పిల్లి కూత విని భయంతో ప్రాణాలు పోయాయి. మరణించేటప్పుడు మూతి తగిలి దీపం పైకి జరిగి దీపం కాంతివంతంగా వెలిగింది. విదర్భ దేశ రాజు కుమార్తెగా నేను పుట్టాను. పూర్వజన్మ కలిగి ఉన్నాను. ప్రేరణ మాత్రంగా అంటే నాకు తెలియకుండానే నా మూతి తగిలి ఒత్తి పైకి జరిగి దీపం ప్రకాశవంతంగా వెలగటం వలన, ఆ దీప ప్రభావం వలన నాకు ఇంత మంచి జన్మ కలిగినది అని తన పూర్వ వృత్తాంతాన్ని సవతులందరికీ తెలియచేసింది రాణి. జై శ్రీమన్నారాయణ. Susila Rani.